Hi friends, welcome back to my channel. మన ముల్కల్ల గ్రామంలో స్వయంభుగా వెలిసినటువంటి విజయ దుర్గాదేవి అమ్మవారి దగ్గరికి దర్శనానికి వెళ్తున్నాం ఈరోజు. అమ్మవారు ఎక్కడ స్వయంగా వెలిసారో ఆ యొక్క స్థలాన్ని మీకు చూపెడతాను ఈ వీడియోలో. Hi friends, welcome back to my YouTube channel Sai Kiran vlogs. చాలా గత కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాం, మన మంచిర్యాల జిల్లా ముల్కల్ల గ్రామంలోని స్వయంగా వెలిసిన అమ్మవారి యొక్క గుడికి మేము కూడా వచ్చాము. ఇక్కడ అమ్మవారి యొక్క విఘ్న ప్రతిష్టాపన కూడా చేశారు. అమ్మవారి యొక్క పేరు కూడా విజయ దుర్గాదేవి అని కూడా ఆ పేరు కూడా నామకరణం కూడా చేశారు. అమ్మవారు అక్కడ ఇక్కడ వెలిసారు. చాలా చాలా ఊళ్ళలో నుంచి కూడా భక్తులు వచ్చి ఈ యొక్క అమ్మవారి యొక్క వాళ్ళ కోరికల కోసము, వాళ్ళ కోరికలు నెరవేరడానికి కోసం కూడా ముడుపులు కడుతున్నారు అమ్మవారికి. దర్శనానికి అయితే వెళ్తున్నాము. చాలా ఊర్ల నుంచి వెళ్ళి భక్తులు అయితే ఈ యొక్క అమ్మవారి దర్శనానికి వస్తున్నారు. ఇదే అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి ముఖద్వారము.
స్పీడ్ అప్ చేద్దాం తీసుకుంటలేను. స్టాప్ చెయ్యకు.
మీకు కనిపిస్తుంది కదా అమ్మవారి యొక్క స్వయముగా వెలిసినటువంటి స్థలం అని ఇక్కడ పెట్టారు. అక్కడనే అమ్మవారి యొక్క విగ్రహాన్ని బయటికి తీయడం జరిగినది. దర్శనం కోసం అని లైన్లో నిల్చున్నాము ఇక్కడ.
అట్లనే తీయద్దు.
అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అలాగే చాలామంది భక్తులు కూడా వస్తున్నారు, అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాలనుకుంటే రండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ గంట సింబల్ కొట్టండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందటికి వస్తాను. Bye friends.